Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము చింత చిగురు పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చింతాకు బాగా క్లీన్ చేసుకొని పక్కకు తీసుకున్నాను. పల్లీలు ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు లైట్గా వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. తగినంత ఉప్పు, వేగిపోయినాయి కదా, వీటిని కూడా మిక్సీలోకి వేసుకునేస్తాం, జార్లోకి. చింతాకు కూడా లైట్గా వేయించుకుందాం, ఎక్కువ వేగాల్సిన పని లేదు, లైట్గా చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పెనుమున్న వేడికే ఆకు వేడైపోతుంది, సరిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, లైట్గా అంతే అనమాట, ఎక్కువ వేగాల్సిన పని లేదు. దీనికి సపరేట్గా మనం చింతపండు వేయాల్సిన పని లేదు, చింతాకే పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపు సరిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకునేస్తాము. కొద్దిగా వాటర్ వేసుకునేసి చట్నీ చేసుకునేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అనమాట. ఇవి ఎక్కువ గ్రైండ్ చేయాల్సిన పని లేదు, కోర్సుగా చేసుకుంటే సరిపోతుంది అనమాట, లైట్గా. చూసారుగా, ఇంతే అండి, చింతాకు పల్లీ చట్నీ రెడీ అయిపోయిందనమాట. ఉల్లిపాయలు ఎక్కువ మెదగాల్సిన పని లేదు, మనకు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ పచ్చడికి మనము పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు. అలాగే చింతాకు కూడా అనమాట, వేయించుకోకపోయినా బాగుంటుంది. లైట్గా వేయించుకున్నామంటే కొంచెం ఒగరుగా ఉండేది తగ్గుతుందన్న అంతే అనమాట, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఇంతే అండి, టేస్టీగా పుల్లగా కారంగా చింతాకు పచ్చడి రెడీ అయిపోయిందనమాట. సమ్మర్ స్పెషలు వేడివేడి రాగి సంగటి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.